నమస్తే, welcome to A P scoop news. Eluru జిల్లా నూజివీడు సబ్ డివిజన్లో పలు దొంగతనాలకు పాల్పడుతున్న ఆరుగురిని నూజివీడు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నూజివీడు మండలం పోలసానపల్లి చుట్టుపక్కల పొలాల్లో ఉన్న డ్రిప్ పైపులను కట్ చేసుకుని రైతులకు సంబంధించిన మోటార్ సైకిల్స్ దొంగతనం చేస్తున్నారని చుట్టుపక్కల రైతులు నూజివీడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఎస్ఐ లక్ష్మణ్ కు విచారణ చేపట్టారు. దీనికి ఓ ప్రత్యేకమైన మెగా ఏర్పాటు చేశారని డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలిపారు. డీఎస్పీ శ్రవణ్ కుమార్ ఉన్నతాధికారుల ఆదేశాలతో టీంలను ఏర్పాటు చేసి దొంగతనాలపై నిఘాను ఏర్పాటు చేశారు. ఐదుగురు ద్విచక్ర వాహనాలు మరియు రైతుల పొలాల్లోనూ డ్రిప్పు పైపులను తీసుకువెళ్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. విచారించగా వారి వద్ద నుంచి పది మోటార్ సైకిల్స్, పొలాల్లో కట్ చేసుకు వెళ్లిన డ్రిప్ పైపులు, ఒక ఆటో సుమారు విలువ గల నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుందని నూజివీడు ఇన్ఛార్జి డీఎస్పీ శ్రావణ్ కుమార్ అన్నారు. ఈ కేసుల్లో పలు దొంగతనాలకు పాల్పడిన షేక్ గాలిషా, షేక్ మస్తాన్, నిడమర్తి గుణశేఖర్, పండు, షేక్ బాజీ, షేక్ నాగూర్ బాషా, శిలారపు దిలీప్లు అనువారులు చెడు వ్యసనాలకు అలవాటు పడి జల్సాలకు డబ్బులు సరిపోక దొంగతనాలు చేసి వచ్చే సొమ్ముతో జల్సాలు చేస్తున్నారని డీఎస్పీ శ్రావణ్ కుమార్ అన్నారు. ఈరోజు వారిని కోర్టులో హాజరుపరుస్తున్నామని డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలిపారు.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులు కూడా నమస్కారం. ఈరోజు నూజివీడు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పల్సానపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో కొంతమంది రైతుల పొలాల్లో ఉన్న ఈ డ్రిప్ ఇరిగేషన్ సంబంధించినటువంటి పైప్స్ అన్ని కట్ చేసుకోవటం, అదేవిధంగా వాళ్ళకు సంబంధించిన మోటార్ సైకిల్ దొంగతనం చేయటం, అలానే నూజివీడు రూరల్ పరిధిలో ఉన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి మోటార్ సైకిల్ దొంగతనాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్న దాని మీద ముఖ్యంగా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక ప్రత్యేకంగా నిఘా పెట్టుకొని పాత ముద్దాయిలందరి మీద నిఘా పెట్టుకోవడంతో ఈరోజు రాబడిన సమాచారం మీదకి మేమందరం కూడా మా టీముని పంపించాం. టీముని పంపించిన తర్వాత ఒక ఐదుగురు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో పట్టుకున్న తర్వాత వీళ్ళందరినీ చేస్తే వీళ్ళందరూ కూడా గతంలో చేసినటువంటి మోటార్ సైకిళ్ళు, అదేవిధంగా ఈ రైతులకు పొలాలకు సంబంధించిన డ్రిప్ ఇరిగేషన్ సామాగ్రిని అన్నింటినీ కూడా నాశనం చేస్తున్నటువంటి వ్యక్తులందరిపైన కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాధీనపరచుకొని కేసులో పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ముఖ్యంగా మనం ఈ ఆగిరిపల్లికి చెందినటువంటి ఈ షేక్షా మస్తాన్ గారు, షేక్షా వలి, నిడమర్తి గుణశేఖర్, షేక్ బాజీ, షేక్ నాగూర్ బాషా, శిలార్ దిలీప్ ఈ ఆరుగురిని అదుపుతో పాటు ఏదైతే ఈ వస్తువులు కొంటున్నాడో వాడు పాత సతీష్ని కూడా అదుపులోకి తీసుకొని కేసు పెట్టడం జరిగింది. సుమారు పది మోటార్ సైకిళ్ళు, నాలుగున్నర లక్షల విలువైన మోటార్ సైకిళ్ళు, ఒక ఆటో, తర్వాత డ్రిప్ ఇరిగేషన్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీ మీ యొక్క పొలాల్లో ఉన్నటువంటి డ్రిప్ ఇరిగేషన్స్ మీద పోయిన వెంటనే వెంటనే మాకు కంప్లైంట్ చేయండి. రైతులు నష్టపోకూడదు. ఏ పరిస్థితుల్లో కూడా రైతు పొలాల మీదకి వెళ్ళి అక్రమంగా ఈ రకంగా చేస్తే కఠినంగా చర్యలు తీసుకున్నాం. వీళ్ళందరూ కూడా గట్టిగా శిక్షలు పడేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మోటార్ సైకిల్ పోయిన వెంటనే మాకు రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పోయిన వాళ్ళందరినీ కూడా మేము ఇప్పుడు పది మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది అందరి మీద. అదేవిధంగా ఒక ఆటో ఏదైతే ఈ డ్రిప్ ఇరిగేషన్కి కాబట్టి వాడతా వైర్లు తీసుకెళ్ళే ఈ ఆటో కాబట్టి ఆటోలు కూడా రైతులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసేదంటే, అనుమానాస్పదమైన ఆటోలు కానీ ఎవరైనా కానీ వీటి మీద గతంలో తెలిసిన వాళ్ళు మీకు అనుమానం ఉంటే మాకు సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము దాని మీద నిఘా పెట్టుకొని తగిన చర్యలు తీసుకుంటాం. రైతు పొలాల మీదకి ఎవరైనా కనుక చేస్తే మాత్రం ఊరుకునే పరిస్థితులు అయితే లేదు.